సో నా నడక చూశారు కదండి. It's been two weeks ఎగ్జాక్ట్గా ఇవాళకి రెండో గురువారం అనమాట. నాకు సర్జరీ అయ్యి ఫోర్టీన్ డేస్ అయింది. ఫోర్టీన్ డేస్లో నో స్టిక్, నథింగ్. నా కాళ్ళు చూడండి ఒకసారి. మొన్న మేము మొన్న మీకు లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు రెండు కాళ్ళు బెండ్ ఉన్నాయి కదా, ఇప్పుడు బెండ్ కూడా లేదు.
ఇది సర్జరీకి ఒక గంట ముందు నేను మీకు ఒక వీడియో చేసి పెట్టి హాస్పిటల్కి వెళ్ళాను కదండి, అప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. నా రైట్ లెగ్ చూడండి ఎట్లా ఉందో, సర్జరీ అయిన లెగ్.
రైట్ అయింది చూసారు కదా కాలు, ఈ కాలు సర్జరీ అయిన కాలు. నిన్న సూచర్స్ తీసేశారు. ఇప్పుడు ఫిజియోథెరపీలో ఉన్నా నేను. స్టిక్స్ కానీ ఏమీ సపోర్ట్ కానీ అక్కర్లేదని చెప్పేశారు. నెక్స్ట్ వీక్ నుంచి సైక్లింగ్ చేయి మొదలు పెట్టమన్నారు. ఆ తర్వాత వీక్ నుంచి డ్రైవ్ చేసుకోవచ్చు అన్నారు, కార్ డ్రైవ్ చేసుకోవచ్చు అని చెప్పారండి. డాక్టర్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇవాళ ఒక మంచి వీడియోని నేను రిలీజ్ చేస్తాను. నేను నా సర్జరీ ఎట్లా జరిగింది, సర్జరీ తర్వాత వాక్ ఎట్లా చేశాను నేను అనేది ఇవాళ మెయిన్ వీడియో ఉంటుంది. జస్ట్ ఒక షార్ట్ క్లిప్గా మీకు ఒక టూ టు త్రీ మినిట్స్ వీడియోని ఇప్పుడు నా రీహాబిలిటేషన్ టూ వీక్స్ తర్వాత, ఎందుకంటే మీరు అందరూ నాకు చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అందరూ మీ ప్రేయర్స్ విషెస్ నాకు ఎంతో బాగా చెప్పారండి ఆ వీడియోలో. నాకైతే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. I bounce back అండి. సో కంప్లీట్గా రికవర్ అయిపోయా, ఎటువంటి పెయిన్ లేదు, ఏమీ లేదు. కంప్లీట్గా కాల్ చూస్తే మీకు తెలుస్తుంది. రెండు లెగ్స్ చూడండి, పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. ఇప్పుడు నేను ఎవరైతే సర్జరీ కోసం వెయిట్ చేస్తున్నారో అసలు భయం లేకుండా చేయించుకోండి. సో నా రికవరీ ఇదనమాట. సో నేను నడిచి కూడా చూపిస్తా చూడండి మీకు. అంటే ఈ కా ఈ కాల్ని కొంచెం ఎత్తి వేయమన్నారండి. ఎత్తి వేయటం మూలన ఏంటంటే ఈ మజిల్స్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి, మజిల్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పి ఈ కాల్ని మాత్రం కొద్దిగా ఎత్తి అడుగేయమని చెప్పారు. సో అందుకని కొంచెం ఈ కాల్ని ఎత్తి ఎత్తి అడుగేస్తాను. మీరు దానికి మేడం ఆపరేషన్ అయినాక ఇలా నడుస్తున్నారా అని అనుకోవద్దు. కాలు కింద నుంచి ఇలా డ్రాగ్ చేసి నడవద్దు అన్నారు, ఇలా ఇలా నడవకూడదు. సో ఎలా నడవాలో నేను చూపిస్తాను చూడండి. ఇట్లా ఇట్లా అడుగు ఎత్తి ఎత్తి వేయమన్నారు అనమాట. ఇట్లా ఇట్లా ఎత్తి వేయటం మూలాన మనకి మామూలుగా అయితే ఇట్లా నడుస్తాం కదా మనం. అది ఇప్పటికి టూ వీక్స్ అయిందండి. ఇంకొక టూ త్రీ వీక్స్లో కంప్లీట్గా వాకింగ్ కూడా నార్మల్ వచ్చేస్తుంది అండ్ ఫోల్డింగ్ కూడా కంప్లీట్గా నార్మల్గా వచ్చేస్తుందండి. ఇది నా రికవరీ స్టోరీ. చిన్న వీడియో వాళ్ళు మీకు పెడుతున్నా నేను. నా సర్జరీ తర్వాత ఆ నెక్స్ట్ మార్నింగ్ నుంచి ఎట్లా ఉందనేది వాళ్ళ మెయిన్ వీడియో ఒకటి పెడతా నేను. డాక్టర్ గారి డీటెయిల్స్, హాస్పిటల్ డీటెయిల్స్ కంప్లీట్గా ఇస్తాను నేను. ఎందుకంటే నాకు సర్జరీ ఇంత బాగా అయింది, నేను బాగా తొందరగా రికవర్ అయ్యా, డాక్టర్ గారు కూడా చాలా బాగా చేశారు. సో డాక్టర్స్ టీమ్ ఎవరెవరైతే ఉన్నారో hospital and doctors team and phone నెంబర్స్తో సహా ఇస్తాను నేను. మీరు ఎవరైనా first, second, third, fourth any stage మీరు డాక్టర్ని అప్రోచ్ అవ్వాలంటే చక్కగా నిర్ నిర్భయం నిర్భయంగా వెళ్ళి మీరు అప్రోచ్ అవ్వచ్చు డాక్టర్ని.
ఇది నా రీహాబిలిటేషన్ స్టోరీ అండి. Thank you so much. నేను మొత్తం కంప్లీట్ ఇంట్లో పని చేసుకుంటున్నా. ఫస్ట్ వన్ వీక్ నుంచే నేను ఇంట్లో మొత్తం కుకింగ్ అంతా చేసేసుకుంటున్నానండి నేను. కాకపోతే కొంచెం వాకర్తో పట్టుకుని నడిచాను అనమాట ఫస్ట్ వన్ వీక్, ఎందుకంటే బ్యాలెన్స్ తప్పకూడదు అండ్ మజిల్స్ కూడా కొంచెం వీక్ ఉంటాయి కాబట్టి మజిల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసి నేను బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నాను నేను. అండ్ ఫుడ్ కూడా మంచి ఫుడ్ తింటున్నాను నేను, మా అంత కంప్లీట్ ప్రోటీన్ బేస్డ్ ఫుడ్ అది తింటున్నాను నేను. సో అవన్నీ ఎలా తినాలి ఏంటి మీకు మొత్తం నేను డీటెయిల్స్ ఇస్తాను. నెక్స్ట్ వీక్ నుంచి మీకు ఒక సర్ప్రైజ్ ఏంటంటే జిమ్ స్టార్ట్ చేస్తున్నానండి నేనైతే. ఆల్రెడీ నా ట్రైనర్ రెడీగా ఉన్నారు, జిమ్ స్టార్ట్ చేస్తున్నాను. జిమ్లో సైక్లింగ్ చెప్పేశారు నెక్స్ట్ వీక్ నుంచి. అండ్ అప్పర్ బాడీ టోటల్ నేను జిమ్ చేసుకుంటాను. I will be bounce back అండి. మళ్ళీ జిమ్లో కలుద్దాము. కానీ రీహాబిలిటేషన్ వీడియోస్ అన్నీ నేను పెడతానండి. ఇప్పుడు నా సర్జరీ తర్వాత నా వీడియోని నేను కంప్లీట్గా మీకు చూపిస్తాను, ఎట్లా ఫీల్ అయ్యా, నేను ఎట్లా ఉన్నాను, నా ఫిజియోథెరపీ ఎట్లా జరిగింది, ఇప్పుడు ఫిజియోథెరపీ ఎట్లా జరుగుతుంది అనేది కూడా నేను మీకు డీటెయిల్డ్గా నేను చెప్తాను. ఈ రోజు ఫోర్టీన్ డేస్ అని చెప్పాను కదండి, నిన్నటికి థర్టీన్ డేస్ అయింది సర్జరీ అయ్యి. థర్టీన్త్ డే నాకు సూచర్స్ ఇప్పారు. సూచర్స్ ఇప్పిన తర్వాత కూడా ఒక నాలుగైదు రోజులు ఆ బ్యాండేజ్ని అలాగే ఉంచమన్నారు. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కంప్లీట్గా సూచర్స్ తీసేసిన తర్వాత మళ్ళీ బ్యాండేజ్ చేశారు. ఒక నాలుగు రోజులు ఉంచమని చెప్పారండి. నాలుగు రోజుల తర్వాత ఇది కూడా తీసేసి రోజు జస్ట్ సెటాఫిల్ రాసుకుంటే సరిపోతుందని చెప్పారనమాట. ఈ కుట్లుది కూడా నేను మీకు నేను ఇప్పిన తర్వాత ఎలా ఉందనేది మీకు ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తా చూడండి. ఒక ట్వంటీ టూ సూచర్స్ వరకు పడినాయి ఇక్కడ. సో ఇది పెట్టుకుని నేను నార్మల్గా నడవగలుగుతున్నానండి, ఇప్పుడు ఇబ్బంది ఏమీ లేదు. సో ఇప్పుడు ఈ కాల్ స్ట్రైట్ ఉంది. ఈ కాల్ కూడా ఒక కాల్కి ఆర్థరైటిస్ వచ్చినప్పుడు సెకండ్ లెగ్ కూడా ఉంటుందని చెప్తా కదా. ఇప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందని చెప్తా కదా. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఒక ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ మధ్యలో ఉంటుంది. ఈ కాల్ కొంచెం బెండ్ కనబడుతుంది చూడండి. డాక్టర్ గారు కూడా ఐడెంటిఫై చేశారు, ఈ కాల్ స్ట్రైట్ అయిపోయిందమ్మా, ఈ కాల్లో కొంచెం బెండ్ కనబడుతుంది ఇంకా అని చెప్పారనమాట. సో కాకపోతే ఇది సర్జరీకి అయితే ఇప్పుడు అప్పుడే రెడీగా లేదు. Next two two and half ఇయర్స్లో ఏదైనా అవసరపడితే కనుక దీనికి సర్జరీ చేస్తానని చెప్పారనమాట. అవసరపడితే, పడకపోవచ్చు మీకైతే అని అన్నారు.
ఇది నేను సర్జరీకి వెళ్ళేటప్పుడు ఒక గంట ముందు నేను చేసిన వీడియోలో నుంచి తీసిన క్లిప్ అనమాట. మీకు అందరికీ ఆ వీడియో నేను పోస్ట్ చేశాను కదా సర్జరీకి వెళ్లే ముందు, దాని ఫోటో అది.
అండ్ జిమ్ అది బాగా చేస్తాను ఇంక ఇక్కడి నుంచి. చాలా భయభక్తులతో ఉంటానండి. తెలియక ముందు నాకు పదిహేను ఏళ్ల క్రితమే నేను ఎక్కువ మెట్లు ఎక్కి దిగి అన్ని ఫస్ట్ ఫ్లోర్లో ఉండటం మూలాన మెట్లు ఎక్కి దిగటం మూలాన డ్యామేజ్ అయిందనమాట. ఇప్పుడైతే చాలా అవేర్నెస్గా ఉంటున్నాను. మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు టిప్స్ అన్ని చెప్తా, ఎట్లా జాగ్రత్తగా ఉండాలి, మెట్లు ఎలా జాగ్రత్తగా దిగాలి, ఇవన్నీ నేను చెప్తానండి మీకైతేను. Thank you so much.